నా పేరు సురేషు, మా ఊరు ఎం కల్లాడు. నా భార్య నీలమ్మ ఏడో తేదీ నుంచి చిన్న ఒక సంవత్సరం బాబుని తీసుకొని ఒక సంవత్సరం బాబుని తీసుకొని బయట ఎక్కడో వెళ్ళింది. ఎక్కడ వెళ్ళింది అని తెలియడం లేదు. ఎవరన్నా తెలిస్తే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఆ పాప వచ్చింది, నైట్ అయితే ఉన్నింది. మార్నింగు ఏమీ చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది. అట్లా మా అత్త వాళ్ళ ఇంట్లో అడిగితే ఎక్కడా రాలేదనేసి అంటా ఉంది. ఎక్కడ నాకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఆ పాప ఇష్టానికి ఆ పాప ఇష్టానుసారమే పోయింది. మీకు ఎవరన్నా ఏడన్నా కనబడితే మాకు తెలియజేయండి.
ఎందుకు వెళ్ళిపోయింది?
ఎందుకు అంటే రీజన్ అయితే మాకు చెప్పలేదు. ఆ పాప ఇష్ట ప్రకారమే పోయింది.
ఎప్పుడు వెళ్ళింది?
ఏడో తేదీ
అప్పటి నుంచి రాలేదా?
అప్పటి నుంచి ఇంటిమేషన్ ఇస్తూ ఉంది. నేను ఒకసారి బెంగళూరులో ఉన్నానంటుంది, ఒకసారి కుప్పంలో ఉన్నానంటుంది, పలానా తావుకు రా అంటుంది, రమ్మని చెప్తుంది. పోతే మళ్ళీ అక్కడ పోయి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చి చెప్తే మళ్ళా రేపు వస్తాను పలానా తావుకు రా అంటుంది.
మహిళా పోలీస్ కూడా
అక్కడ పోతే మళ్ళీ అక్కడ రాకుండా అట్లే చేస్తుంది. ఇట్లా రెండు ఇట్లా రెండు రెండు టైంలు చేసింది.
మహిళా పోలీస్ కూడా తెలియపరచం.
ఇట్లా కుప్పం బస్ స్టాండ్లోకి రెండు సార్లు పోయినాను.
మహిళా పోలీస్ ద్వారా కూడా
ఆడికి పోయి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. మనిషి మాత్రం రావడం లేదు.
మహిళా పోలీస్ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పింది.
మహిళా మేడం కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. మేడం కూడా మా ఎంకల్లాడు సచివాలయం దగ్గర మేడం కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము.
సచివాలయం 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 మహిళా పోలీసు
మహిళా మేడం దగ్గర ఆ మేడం కూడా కేసు తీసుకున్నారు.
నువ్వేం చేస్తావు?
మేము విచారిస్తున్నాము, మాకు తెలిసిన తావులంతా తిరుగుతున్నాము, కానీ మాకు ఎక్కడ ఆ పాప దొరకడం లేదు.
బెంగళూరులో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ చెప్పింది.
పలానా తావుకు రమ్మంటుంది, బెంగళూరు అంటుంది. బెంగళూరుకు వస్తానంటే వద్దు నువ్వు రావద్దు నేనే వచ్చేస్తాను అంటుంది. కానీ మనిషి అయితే రావడం లేదు.
మాది ఎమ్మకల్లాడు. మా కొడుకు సురేష్.
మా పాప ఏడో తేదీ పోయింది కదా, అడిగితే ఆ రోజు వచ్చేస్తాను ఈ రోజు వచ్చేస్తాను అంటే చెప్తుంది.
ఆ పాప ఏడో తేదీ నుంచి లేదు. ఎక్కడెక్కడో వెతుకుతున్నాము, ఏడా దొరకట్లేదు.
వచ్చిందేమో లేదు.
ఫోన్ చేస్తే ఆడున్నాను ఈడున్నాను అని చెప్తుంది.
పోతే మా బావ ఉన్నాడు కదా, ఆడ లేదంటారు.
గొడవలు అయితే ఏమీ లేదు.
ఇంట్లో కూడా లేదా, బెంగళూరు అన్న ఒకసారి అంటుంది.
ఏం సమస్య వల్ల వెళ్ళిందో మాకు తెలీదు.
ఫోన్ చేస్తే మాట్లాడితే పలానా తావుకు రా అంటుంది.
ఆ పాప ఇక్కడికి వస్తే మళ్ళీ ఏం జరిగిందనేది అడుక్కుంటాము, ఎందువల్ల అనేది.
అటు పోతే మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్. మనిషి లేదు.
మాకైతే ఏం గొడవలు లేవు.
అది కుప్పము, కుప్పం దగ్గర పెద్ద గుమ్మనపల్లి. వాళ్ళకి రెండు వేల ఇరవైలో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి వాళ్ళది చిన్న చిన్న గొడవలు దా ఎక్కువ ఏం పెద్ద విశేషం ఏం జరగలేదు. నాలుగు సంవత్సరాలు అయ్యింది మా పాపకి పెళ్ళయ్యి. ఏడో తేదీ అట్లా మిస్ అయ్యింది అని మా బావ ఫోన్ చేసి చెప్పినారు. అప్పటి నుంచి మేము ట్రై చేస్తూ ఉన్నాము.
మాకు మాకు కూడా ఫోన్ చేయలేదు.
నీకేమైనా ఫోన్ చేసిందా? ఏం ఇలా ఎప్పుడైనా మరి ఇంత ఇంతకుముందు జరిగిందా?
ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇలాంటి పరిస్థితి రాలేదు. ఈ
మీరు ఫోన్ చేస్తే ఏం చెప్?
మా ఫోన్ కూడా తీయడం లేదు. వాళ్ళ భార్య వాళ్ళ భార్యకి వాళ్ళ భార్య వండుకొని మాకు వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చి అంతా బతికేళ్ళు విడాకులు ఇచ్చేస్తాను అలా అని చెప్తూ ఉంటుంది మామూలుగా, అంతే మాకు తెలిసింది. సరే మేము మాట్లాడతామని చెప్తే కూడా వినిపించుకోలే, మా ఫోన్ కూడా తీయడం లేదు.